జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్న క్రీడాకారులకు కొడిమ్యాల వాస్తవుడైన చొప్పదాండి మార్కెట్ కమిటీ చైర్మన్ కొత్తూరి మహేష్ టీమ్ షెర్ట్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా క్రికెట్ కోచ్ పిఈటి డేవిడ్ మాట్లాడుతూ కొడిమాలలో క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో మనం క్రికెట్ టీంకి భద్రచెల్లం వెళ్లి ఆడాల్సిన అవకాశం వచ్చిందని తెలుసుకున్న కొత్తూరి మహేష్ వెంటనే స్పందించి కొడిమ్యాల క్రికెట్ జట్టు ఇరవై రెండు మందికి టీషర్ట్స్ పంపిణీ చేయడానికి ముందుకు వచ్చారని డివేట్ తెలిపారు గతంలో ఎంతో మంది పేద విద్యార్థులకు సహాయం చేసిన కొత్తూరి మహేష్ భవిష్యత్తులో కూడా అవసరమైన సహాయం చేస్తారని తెలుపుతూ కొడిమ్యాల క్రికెట్ క్రీడాకారులు టీషర్ట్స్ అందించిన కొత్తూరు మహేష్ కు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో క్రికెట్ కోచ్లు క్రీడాకారులు పాల్గొన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి మన కొడిమల్లో మీరు అందరూ చూస్తున్నారు క్రికెట్లో మరి నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ మన కొడిమేలకు సంబంధించినటువంటి ప్లేయర్లు వివిధ హోదాలో వివిధ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది మరి ఈ సందర్భంలో భద్రాచలంకు సంబంధించినటువంటి యురేనియం ప్లాంట్ ఎంప్లాయీస్ సెంట్రల్ ఎంప్లాయీస్ వాళ్ళు మన యొక్క కొడిమ్యాలయ క్రీడాకారుల యొక్క ప్రతిభను గమనించి చూసి మరి వారు మనకి వాళ్ళ తోటి సెంట్రల్ టీమ్ తోటి క్రికెట్ ఆడడానికి మూడు రోజులు మరి అవకాశం ఇవ్వడం జరిగింది మరి ఈ విషయాన్ని మన చొప్పదండి మార్కెట్ కమిటీ చైర్మన్ కొత్తూరు మహేష్ గారికి చెప్పడం ద్వారా ఇమీడియట్గా మరి క్రీడాకారులను గతంలో నుంచి నేటి వరకు నిరంతరం మరి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ నేను ఉన్నానంటూ వారిని ముందుకు నడిపిస్తున్న కొత్తూరు మహేష్ గారు మరి వెంటనే స్పందించి మా క్రీడాకారులందరికీ భద్రాచలం వెళ్ళే టీం అందరికీ ఇరవై రెండు మందికి పన్నెండు వేల రూపాయలతో టీషర్ట్స్ని ఢిల్లీ నుంచి మరి తెప్పించి మాకు స్పాన్సర్ చేయడం జరిగింది ఈ సందర్భంగా కొడిమేలకు సంబంధించినటువంటి జూనియర్ అండ్ సీనియర్ క్రీడాకారులందరి తరపున పుత్తూరు మహేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గతంలో నుండి నేటి వరకు మరి మహేష్ గారు మరి నిరంతరం మరి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వస్తున్నారు ఇక ముందు కూడా రాబోయే దినాల్లో క్రీడాకారులందరికీ నేను ఉన్నానంటూ ముందుకు నిలబడి క్రీడాకారులను ప్రోత్సహించి మరి క్రీడాకారులందరినీ చెడు వ్యసనాలకు దూరంగా ఉంచి మరి మంచి వైపు తీసుకొచ్చే విధానంలో భాగంగా మరి మహేష్ గారు ఇక ముందు కూడా మా కొడు కొడిమేల క్రీడా క్రికెట్ క్రీడాకారులందరికీ ముందుండి నడిపించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి మా క్రీడాకారులందరి పక్షాన కొత్తూరి మహేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ ఇక్కడ టీచర్ స్పాన్సర్ వచ్చినటువంటి విలేకరులకు తోటి క్రీడాకారులందరికీ శుభోదయం భద్రాచలం పోయే జట్టుకు మన సోదరుడు మిత్రుడు కొత్తూరి మహేష్ మార్కెట్ కమిటీ చైర్మన్ చొప్పదండ్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఇదివరకు కూడా ఎన్నోసార్లు మహేష్ మన ఏ జట్టుకైనా క్రికెట్ అయినా క్రీడాకారులకు ఎవరికైనా కానీ స్పాన్సర్షిప్ చేసిన వారికి మా కొడుమేళ్ళ క్రికెట్ క్లబ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుతున్నాను ఇలాంటి ప్రోత్సహాలు మరిన్ని కూడా చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మహేష్